కోదాడలో దీపావళి టపాసుల దుకాణాలు మూసివేత, అయోమయ పరిస్థితిలో దుకాణదారులు. చిరు వ్యాపారస్తులు పెట్టుబడులు పెట్టి తీసుకొచ్చిన టపాసులపై ఇలా హైకోర్టు స్టే విధించడం బాధాకరమని వాపోయారు. తెలంగాణ హైకోర్టు ఆదేశాల మేరకు దుకాణాలు మూసివేయించిన రెవెన్యూ అధికారులు దీపావళి పండుగకు రెండు రోజుల ముందు షాపులు బంద్ చేయించడం పట్ల ఆందోళన వ్యక్తం చేస్తున్న వ్యాపారులు కొనుగోలు చేసిన
మీకు ఆల్రెడీ కొంతమంది పర్మిషన్ తీసుకున్న వాళ్ళు అమ్మిండొచ్చు. సో అన్నీ కూడా హైకోర్టు రద్దు చేసింది. ఫర్దర్గా కోర్టు ఆర్డర్ వచ్చేంత వరకు కూడా ఏ క్రాకర్స్ అమ్మినా మీ మీద కేసు చేస్తాం, ఓకేనా? అలాంగ్ విత్ ప్రాపర్టీ కూడా సీజ్ చేస్తాం. సో ఇక్కడ అమ్మకపోయినా ఇంటి దగ్గర అమ్ముతాం సార్, షాపుల్లో అమ్మేస్తాం, ఇంటి దగ్గర చిన్న చిన్న షాపులు అమ్మేస్తాం అంటే కూడా కుదరదు. ఎవరు అమ్మినా వాళ్ళ మీద కేసులు చేస్తాం, అర్థమైనా? సో షాప్స్ అన్నీ పది నిమిషాలు క్లోజ్ చేసుకుని వెళ్ళిపోవాలి. మళ్ళీ లేదు సార్ మేము అమ్ముతామంటే కేసు చేస్తాం, అర్థమైనా? ఎనీ డౌట్? ఏమైనా డౌట్ ఉంటే అడగండి, చెప్తాం.
సార్ మా పరిస్థితి సార్, మాకు ఇంత ఖరీదు పెట్టించుకున్న ఖరీదు పరిస్థితి సార్ మాకు.
అంటే మీరు కూడా ఏదైతే కొనుక్కున్నారో పర్మిషన్ తీసుకొని అన్ని పర్మిషన్ ఆ పర్మిషన్తోనే ఆ పర్మిషన్తోనే తీసుకొని షాప్ పెట్టుకున్నారు.
ఇబ్బంది ఉండదు కదా సార్ మాకు కూడా. అన్ని పర్మిషన్లు ఉన్నాయి సార్ వాస్తవంగా.
ఓకే, మేము కూడా కాదనం.
అవును సార్.
కానీ దానికి ఉత్తర్వులు వచ్చిన దాని ప్రకారం ఏది కూడా ఉండదు. దాని మీద మళ్ళీ supreme court high court status quo ఇవ్వాలి, లేదంటే సుప్రీంకోర్టులో దాన్ని రద్దన్న చేయాలి. ఈ రెండే. సో డిస్ట్రిక్ట్ కోర్టు ఇచ్చిందనుకో హైకోర్టుకి ఇస్తుంది, మనకు డివిజన్ కోర్టు ఇచ్చిందనుకో డిస్ట్రిక్ట్ కోర్టు ఇస్తుంది, ఆ విధంగా ఉంటుంది. సో మనకి ఇచ్చిందే హైకోర్టు. హైకోర్టు ఇచ్చినప్పుడు దానికి హైకోర్టు అన్నా రద్దు చేయాలి, లేదంటే సుప్రీంకోర్టు అన్నా దాన్ని తీసేయాలి. ఈ రెండు ఆన్సర్ తప్ప ఇంకో ఆన్సర్ లేదు. ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఈ రెండు తప్ప ఇంకొకటి లేదు.
మరి ఇప్పుడు ఈ స్టాక్
హైకోర్టు ఆర్డర్ ప్రకారం
సార్ స్టే ఉంది సార్, పంతొమ్మిది తారీఖు స్టే ఉంది సార్. పంతొమ్మిది తారీఖు వరకు వాయిదా ఇచ్చారు సార్, నైన్టీన్త్ వరకు.
నీకు నీకు అంతవరకు అమ్ముకోమని ఇవ్వలేదు.
సార్
నీకు ఆర్డర్ కావాలంటే ఆర్డర్ తీసుకో,
పర్లేదు సార్, మీరు చెప్తే ఓకే, దాని నుంచి ఏం లేదు
ఆర్డర్ కావాలంటే చూసుకో. నీకు అంతవరకు అమ్ముకోమని లేదు.
సార్.
నీకు ఆర్డర్ జిరాక్స్ కాపీ కావాలి, కావాలంటే తీసుకో కాపీ, ఓకేనా?
సార్ మీరు మీరు చెప్ మీరు తప్పు చెప్తారు ఏం లేవన్నా
తీసుకో నీకు ఒకటి. సో అంతవరకు నీకు ఫర్దర్గా ఏమైనా మధ్యంతర ఉత్తర్వు స్టే ఇచ్చేసి అమ్ముకోమని ఇచ్చింది అనుకో, అమ్ముకో.
ఈలోపు ఫెస్టివల్ అయిపోతుంది సార్.
అయిపోతే దానికి నేనేం చేయలేను కదా.
ఇప్పుడు అందరం చిన్న కారు చిన్నోళ్ళమే.
కొన్నా
ఫర్దర్ ఇప్పుడు మీరు గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది కాబట్టి మీరు అప్రూవ్ చేస్తున్నారు.
మీరు తప్పలేదు, మీరు తప్పలేదు సార్ దాంట్లో.
రేపు మళ్ళీ అదే గవర్నమెంట్ మళ్ళీ అమ్ముకోమని ఇచ్చే లోపు ఈ ఫెస్టివల్ కాస్త అయిపోయిన తర్వాత మిగతా వాళ్ళందరము పరిస్థితి ఏంది అని,
సార్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం బంద్ చేయాలి.
ఎక్కడెక్కడ మాట్లాడు. సో తర్వాత
తర్వాత పరిస్థితి ఏందని.
అంటే షాప్ కాడికి తెచ్చుకునేది. ఇక్కడ గోడౌన్లో ఎవరికి లేవు సార్ అసలు. మరి ఇప్పుడు తీసుకెళ్ళి ఈ స్టాక్ అంతా ఎక్కడ పెట్టేసేయాలి అసలు? తీసుకెళ్ళాలన్నా తీసేయాలన్నా సరే అది కూడా ఒక ప్రాబ్లం, మేజర్ ప్రాబ్లం అదే. ఇప్పుడు
ఇప్పుడు ఎక్కడి నుంచి అయితే తీసుకొచ్చుకున్నారో అక్కడ ఇచ్చేస్తుంది.
వాళ్ళు రిటర్న్ తీసుకోరు సార్ అసలు.
రిటర్న్ తీసుకోకపోతే దానికి మేము
దగ్గర నుంచి లైసెన్స్ తీసుకున్నాండి. కలెక్టర్ నుంచి మున్సిపాలిటీ, మన ఆర్డీఓ గారు, ఆర్డీఓ గారి దగ్గర నుంచి మన police station, fire station, municipality ఇన్ని పర్మిషన్లు ఇచ్చినప్పుడు అదే ఆ పర్మిషన్ అనేది ఫస్ట్లోనే ఆపుంటే మేము ఇంత ఇబ్బంది పడకుండా ఉండేవాళ్ళం కదండి. అందరం అప్పు తెచ్చుకొని వ్యాపారం చేసుకుందాం అనే ఒక చిన్న ఆలోచనతో పెట్టుకుంటే ఈ తెలంగాణ గవర్నమెంట్, హైకోర్టు కానీ ఎవరైనా ఇంత ఇబ్బంది పెట్టడం కష్టం, ఇంత ఇబ్బంది పెట్టడం ఒక వ్యాపారస్తుని ఒక మంచి పద్ధతిగా అనిపించట్లేదండి. ఎందుకంటే అదేదో ఫస్టే కలెక్టర్ దగ్గర నుంచి వచ్చేటప్పుడే కలెక్టర్ దగ్గర నుంచి ఆ లైసెన్స్ రాకుండా చేసుంటే మాకు ఇంత ఇబ్బంది ఉండకపోయేది కదా. మేము ఎవరు ఈ స్టాకు ఖరీదు చేయడం, ఈ లైసెన్సులు తీసుకొని ఇక్కడ ఇంత ఇబ్బంది పడకుండా ఉండేవాళ్ళంగా. పదహారు షాపులు రోడ్డు మీద పడి రేపు ఉరేసుకునే పరిస్థితి వస్తుంది. ఒక్కొక్కళ్ళు రెండు రూపాయలు మూడు రూపాయలు వడ్డీలుగా తెచ్చుకొని వ్యాపారం చేస్తూ ఉన్నారు. ఎవరు సొంత డబ్బులతో వ్యాపారం చేయట్లేదండి. ఇంత ఇబ్బంది పెట్టడానికి తెలంగాణ గవర్నమెంట్ కానీ హైకోర్టు కానీ ఎవరో ఒకళ్ళు మాకు ఫస్టే చెప్పుంటే మీకు ఇయ్యము, వన్ మంత్ ముందు కానీ టూ మంత్స్ ముందు కానీ సిక్స్ మంత్స్ ముందు కానీ ఈ ప్రాబ్లం ఉందండి, మీకు లైసెన్సులు రావట్లేదని ఆ ప్రాబ్లం అనేది చెప్పుంటే ఎవరు ఇంత డేర్ చేసి స్టాక్ ఖరీదు చేసుకొని షాపులు పదహారు షాపులు పెట్టుకొని అంత ఇబ్బంది పడరు కదండి. అదే ఆలోచనతో ప్రభుత్వాన్ని కానీ కోర్టుని కానీ మేము డిమాండ్ చేస్తున్నాం. దయచేసి మాకు చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఎందుకంటే మాకు ఒక్క రెండు రోజులు పర్మిషన్ ఇచ్చి మమ్మల్ని అందరినీ ఆదుకోవాలని చేతులారా నమస్కార పత్రికాముఖంగా ఛానల్ అందరూ టీవీ ఛానల్స్ కానీ న్యూస్ ఛానల్స్ కానీ పత్రికాముఖంగా అందరికీ కూడా ధన్యవాదాలు చేస్తూ ఈ ఈ న్యూస్ని అన్ని ఛానల్లో అన్ని విధాలుగా చేసి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అండి.
ఒక హిందూ ధర్మంలో ఉండి ఒక తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాక కూడా హిందూ ధర్మం ప్రతి ఒక్క పండగ చేసుకుంటున్నాం మనము. ఈ దీపావళి కూడా నరకాసురుని సంహరించిన తర్వాత మనం ఈ సెలబ్రేషన్ చేసుకుంటాము. అలాంటి సెలబ్రేషన్ని కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఇలా చేస్తుంది అనేది ఎవరికీ అర్థం కావట్లేదు, అంతు చిక్కట్లేదు. చిన్న చిన్న రై వ్యాపారులు, వ్యాపార వ్యక్తులు, చిన్న చిన్న వ్యాపార వ్యక్తులు ఒక్కొక్కరి దగ్గర రెండు లక్షలకు మూడు లక్షలు వడ్డీకి తీసుకొచ్చుకొని రెండు రూపాయల వడ్డీ మూడు రూపాయల వడ్డీకి తీసుకొచ్చిన వ్యాపారులు ఇవాళ లబోదిబో అని ఏడుస్తున్నారు. ఏడుపు తప్ప రెండో వేరేది ఏదీ లేదు. దాంట్లో నేను ఒకరిని, నాది కూడా ఇల్లు అదే షాప్ ఉన్నది, మొత్తం పదహారు షాపులు. అదే లైసెన్సులు పర్మిషన్లు ముందు నుంచే మాకు ఒక సూచనలు లాగా ఇచ్చినట్టయితే ఇవాళ మేము ఇంతగనంగా బాధపడాల్సిన అవసరం ఉండకపోయేది. మన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ మనం ముందుకు వెళ్దామని అనుకుంటున్నా కూడా మనల్ని ప్రోత్సహించకుండా మనల్ని ఇంకా వెనకకు నెట్టుతున్నారు తప్ప ముందుకు మాత్రం పోనీయట్లేదు. మనం ఈ రోజు మనం హిందూ ధర్మంలో ఉన్నామా లేకపోతే వేరే ఏదన్నా ఉన్నామా అనేది అర్థం కావట్లేదు.